హాయ్, నమస్తే. ఇక ముందుగా మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి వీళ్ళందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక ఈ గురు పౌర్ణమి రోజు మనం ఏ ప్రక్రియ చేసినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఆ గురువుల యొక్క అనుగ్రహం ఉంటుంది. వాళ్ళు గురువుల యొక్క ఆశీర్వాదం వలన మనకి ఏ విధంగా ఈ సంవత్సరం అంతా కూడా ఉన్నత స్థానాలకు మనం వెళ్తాము అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక ముందుగా మనకి ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని మనము పిలుస్తూ ఉంటాము. ఇది పరిగణలో మనకు సనాతనంగా వస్తూ ఉంది. ముందుగా ఈ గురు పౌర్ణమి రోజు మనము కొన్ని విధి విధానాలు పాటించాలి. ఈ విధి విధానాలు ఖచ్చితంగా ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి ఆ గురువుల అనుగ్రహము, ఎందుకంటే గురువు మనకి జ్ఞానాన్ని కలిగిస్తాడు. ఆ యొక్క గురువు అనుగ్రహం మన పైన ఉండాలి అంటే రేపు ఖచ్చితంగా ఈ నియమాల్ని, ఈ ప్రక్రియను మనం పాటించాల్సిందే. అందులో ప్రధానంగా ప్రతి ఒక్కరు కూడా రేపు ఉదయాన్నే, అంటే ఆదివారం మనకి 21 పౌర్ణమి వస్తుంది కాబట్టి ఉదయమే సూర్యోదయానికి ముందే మీరందరూ కూడా ఉదయమే లేచి అభ్యంగన స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత మీ కార్యక్రమాలు ముగించుకునేసిందును మొట్టమొదటిగా మీ ఇంట్లో తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్లకు పాద నమస్కారం చేసి మీరు వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోండి. ఎందుకంటే మనకు ఈ యొక్క ప్రపంచంలో మొదటి గురువు తల్లి, తండ్రి, గురువు, దైవం. ఎందుకంటే ఈ నాలుగు పొజిషన్ మనకి ఇచ్చినారు కాబట్టి ఫస్ట్ మన తల్లిదండ్రుల దగ్గర మనము ఆశీర్వాదం తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు ఫలము ఏదో ఒకటి, ఎందుకంటే మీకు తల్లికి మీరు ఏమి ఇవ్వకపోయినా కానీ ఆమె ఆశీర్వాదం ఇస్తుంది. కాకపోతే వాళ్ళకి ఏదైతే అవసరమో ఆ యొక్క వస్తువుని మీరు గమనించి ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. అటు తర్వాత మీకు జ్ఞానాన్ని ఎవరైతే అందించి ఉంటారో గురువు దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఫలం పుష్పంతో ఏం దక్షిణతో పాటు ఆ గురువుకి, ఎందుకంటే ఆ గురువు ద్వారా మీరు జ్ఞానాన్ని పొందినారు కాబట్టి ఆయన ఆశీర్వాదం కూడా తీసుకోండి. అటు తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ఆదివారం రోజు మధ్యాహ్నం 12 1 గంట మధ్య ఈ ప్రాంతంలో మీరు ఈ గోసేవ అంటే గోవులు ఎక్కడైతే ఉంటాయో ఆశ్రమాల్లో, గో ఆశ్రమాల్లో, గోశాలల్లో ఉంటాయి కాబట్టి ఆ గోవుల దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఏదైతే ఉందో ఆ డబ్బుని దాని గ్రాసంగా దానం ఇవ్వడం కానీ, లేదు ఒక అరటిపళ్ళు తీసుకొచ్చి దానికి ఇవ్వడం కానీ, ఇలాంటి పనులు మీరు రేపు సక్రమంగా చేసినట్లయితే కంపల్సరీగా గురువుల అనుగ్రహం ఉంటుంది. ఎందుకు చెప్తా ఉన్నానంటే వ్యాస మహర్షి అనేది మనకు ఈ యొక్క వేదాల్ని, మహాభారతాన్ని కానీ ఇదంతా కూడా మనకు ఇచ్చేటప్పుడు కొన్ని ప్రక్రియ మన సనాతనంగా మనకు ఇచ్చి ఉన్నారు కాబట్టి ఈ గురువుల అనుగ్రహం మనకు కంపల్సరీ కావాలి. గురు జ్ఞానాన్ని ఎవరైతే పొంది ఉండారో, గురువుల దగ్గర ఎవరైతే మంత్రాన్ని ఉపదేశించినారో వాళ్ళందరూ కూడా రేపు గురువులు దర్శనం చేసి వాళ్ళకు సత్కారం చేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోండి. అంతేకాకుండా మీకు వీళ్ళెవరూ మీకు అందుబాటులో లేనప్పుడు ఎవరైతే మీకు అందుబాటు అంటే గో ఆశ్రమాలకు వెళ్ళొచ్చు, లేదు పేదవారికి కానీ మీకు అందుబాటులో ఉండే వారికి మీరు సహాయం చేయొచ్చు. అంటే భోజనం పెట్టడం కావచ్చు, వాళ్ళ యొక్క ఆర్థికంగా వాళ్ళకి ఏదో రకంగా మీరు సహాయం చేసినట్లు కూడా ఆ గురువు యొక్క అనుగ్రహము మీకు ఈ సంవత్సరం అంతా ఉంటుందని తెలియజేసుకుంటూ ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.